Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. మీకేమిటంటే సొంత జిల్లాలోని రాత పరీక్ష రాసి అలానే సొంత రాష్ట్రంలో ఉద్యోగం పొందే అవకాశం అయితే రావడం జరిగింది. ఇది మీరు కానీ చూసుకుంటే NABARD నుంచి, గ్రామీణ బ్యాంక్ నుంచి ఇక్కడ మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కేవలం ఇక్కడ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. జస్ట్ మీకు తెలుగు రాయడం చదవడం వచ్చినట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల పైన ఉంటుంది. Central government job, permanent job, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఈజీగా అప్లై చేసుకొని అలానే సొంత రాష్ట్రంలోనే మీరు ఇక్కడ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. వేకెన్సీస్ కూడా ఎక్కువే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు అర్హులైతే మాత్రం పూర్తిగా వీడియో చూసిన తర్వాత ఓకేనండి. అయితే డీటెయిల్గా మనకు చూసుకుంటే మనకు నేషనల్ బ్యాంక్ ఫర్ అగ్రికల్చర్ మనకు రూరల్ డెవలప్మెంట్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆఫీస్ అటెండెంట్ జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అయితే అప్లై ఆన్లైన్లో మీకు ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. రెండో తేదీ నుంచి ఇక్కడ స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఈ నెల ఇరవై ఒకటి వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళలకి అలానే ఎస్సీ ఎస్టీ పర్సన్స్కి ఫీజు అనేది కూడా చాలా తక్కువే ఉందండి. జస్ట్ మీరు అప్లై చేసుకొని అలానే ఒక రాత పరీక్ష ఉండదు. ఆ రాత పరీక్ష మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అయితే పొందవచ్చు. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్లు ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు రెండో తేదీ నుంచి అనగా ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఇరవై ఒకటి వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇరవై ఒకటో తేదీన మనకు నవంబర్న మనకి ఏంటంటే ఇక్కడ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. అది పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ జాబ్ అనేది కూడా మీరు పొందుతారండి. ఓకే, అయితే ఎలిజిబిలిటీ మనం కానీ చూసుకున్నట్లయితే ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి మీ దగ్గర కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఈక్వల్గా ఏదైనా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. ఎలాంటి అదర్ ఎక్స్పీరియన్స్ అనేది ఏమీ అడగలేదండి. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. అలానే ఏజ్ లిమిట్స్ మనం కానీ చూసుకున్నట్లయితే ఈ ఏజ్ లోపల మీరు జన్మించి ఉండాలని తెలియజేస్తున్నారు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ప్లస్ మనకు ఎస్సీ ఎస్టీ పర్సన్స్కి ప్లస్ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ పర్సన్స్కి ప్లస్ త్రీ ఇయర్స్, అలానే మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్లో నార్మల్ పర్సన్స్కి ప్లస్ టెన్ ఇయర్స్, ఓబీసీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు thirteen years, S C S T persons ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అనగా మనకు చూస్తే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇక్కడ వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. మిగిలిన వారికి అందరూ కూడా థర్టీ ఫైవ్, థర్టీ త్రీ, అలానే ఇక్కడ జనరల్ పర్సన్స్కి థర్టీ లోపల అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే అప్లికేషన్ ఫీజు ఆల్ మనకు ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మనం కానీ చూసుకున్నది యాభై రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంది. మిగిలినటువంటి అందరూ కూడా ఐదు వందల రూపాయలు ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారండి. అప్లై కానీ మనం కానీ చూసుకుంటే ఇరవై ఒకటి లోపల మాత్రమే అప్లై అనేది ఇక్కడ మీరు ఆన్లైన్లో చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనండి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఈ ప్లేసెస్లో ఉంటాయి. అనగా వేలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, అలానే మనకు తిరుపతి, విజయ అంటే విశాఖపట్నం, విజయనగరంలో మీకు ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో. అలానే మనకు తెలంగాణలో మీరు కానీ చూసుకుంటే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, మనకు ఖమ్మం, అలానే వరంగల్, మొహమ్మద్ నగర్లో ఇక్కడ మీకు జా ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అందుకని చూసుకుంటే అప్లై అయింది ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. మరిన్ని వివరాలు ఏమిటంటే ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మీరు ఈమెయిల్ అడ్రస్, మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత మీకు ఓటీపీ వెళ్తుంది మొబైల్లో. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సేవ్ యాజ్ చేసి నెక్స్ట్ స్టెప్ ఇక్కడ వెరిఫికేషన్ చేసుకొని డైరెక్ట్గా మీరు మొబైల్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మొబైల్ ద్వారా అప్లై కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియో అనేది మీకోసం ఎలా అప్లై చేయాలనేది కూడా మొబైల్ ద్వారా కూడా నేను తెలియచేయడం జరుగుతుంది. అప్లై ఎప్పుడు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది? రెండో తేదీ నుంచి. అలానే ఎండింగ్ డేట్ ఎప్పటి వరకు? ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుందండి. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. మరిన్ని వివరాలు మీకు కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ కూడా మార్నింగ్ ఐదున్నర మీకు ఇది పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు genuine job update hundred percent మీరు పొందాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు లింక్ ఇచ్చాను. అన్ని లింక్స్ అనేది కూడా అక్కడి నుంచి కూడా మీరు వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే దీనికి సంబంధించి ఫుల్ పీడిఎఫ్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని అలానే మీరు చదువుతారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. అలానే ఈ జాబ్కి తప్పనిసరిగా మీరు అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇలాంటి రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.